రాగి విషయానికి వచ్చేస్తే ఆహ్, మనము ప్రధానంగా దీంట్లో మనకు ఆహ్, కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఆహ్, మనకు జీర్ణక్రియ సక్రమంగా జరగడంలోనూ, చక్కెర స్థాయిని నియంత్రించడంలోనూ ఈ రాగులు అనేటివి ఉపయోగం. అంటే దాదాపుగా అన్ని చిరుధాన్యాలు అన్ని రకాలైన ఆహ్, రోగాలను మనకు నియంత్రిస్తూ ఉంటాయి. ఈ రాగులు ప్రత్యేకంగా మనకు ఎక్కువ ఆహ్, తోడ్పడుతూ ఉంటాయి. దీని సాగు విధానం చూసినట్లయితే మనకు రెండు రకాలుగా చేపట్టవచ్చు. ఒకటి ఏంటంటే నారుమడి విధానంలో చేసుకోవచ్చు. ఇంకోటి డైరెక్ట్గా మనం పొలంలో వెదజల్లవచ్చు. నారుమడి విధానంలో చూసుకున్నట్టయితే మనకు ఆహ్, ఒక ఎకరానికి రెండు నుండి రెండున్నర లేదా మూడు కిలోల విత్తనం సరిపోతుంది. వీటిని మనం మొదటగా ఏంటంటే ఆహ్, నారు వేసేసుకొని ఎప్పుడైతే మనకు తక్కువ కాల పరిమితి అంటే ఎనభై ఐదు నుండి తొంభై రోజుల ఆహ్, కాలపరిమితి కలిగిన రకాలకు ఇరవై ఒకటి రోజుల ఆహ్, నారు వయసు ఉన్నప్పుడు ప్రధాన పొలంలో ఆహ్, మనము నాటు వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనము ఒకవేళ ఆహ్, నూట పదిహేను ఆహ్, రోజుల కాల పరిమితి కలిగి ఉన్నప్పుడు మనము ఈ రకాలను ముప్పై రోజుల వరకు నారును పెంచి మనకు ఆ నారుని ప్రధాన పొలంలోకి మార్చుకోవాల్సి నాటుకోవాల్సి ఉంటుంది. అలాగే వెదజల్లే విధానం చూసినట్లయితే మనం ఇక్కడ కొంచెం విత్తనం మోతాదు పెంచి అనగా మనకు నాలుగు నుండి నాలుగున్నర లేదా ఐదు కిలోల విత్తనాన్ని మనము ఇసుకతో ఒక మూడు పాళ్ళు ఇసుక, ఒక పాలు విత్తనం తీసుకొని మనం పొలంలో సమానంగా వెదజల్లవలసి ఉంటుంది.